ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో మనం ఈరోజు ఈ దుర్యోధనుడు ఉన్నాడు కదా, ఆ దుర్యోధనుడికి సంబంధించి ఇప్పటివరకు దుర్యోధనుడు, దుశ్శాసనుడు ఇలా ఒక నలుగురు ఐదుగురు తెలిసి వికర్ణుడు వాళ్ళ యొక్క అన్నదమ్ముల వంద మంది కౌరవులు ఎవరో మొత్తం చెప్తా. అండ్ దాని తర్వాత కంటిన్యూషన్ ఏదో ఉందో అది కూడా మాట్లాడుకుందాం. ఎందుకు ఈ దుర్యోధనుడు ఎవరు? ఇతను పులస్త్య వంశానికి చెందినటువంటి రాక్షసులు దుర్యోధనునికి తమ్ములుగా జన్మించారు. భూమండలానంతా కూడా హింసించిన దుర్యోధను వల్ల లోకానికి అంతటికి కలిపురుషుడు ద్వేషింపదగినవాడయ్యాడు. అంటే దుర్బుద్ధి, దుర్మతి, కురువంశీలకి అపకీర్తి కారకుడైన దుర్యోధనుడు కలి యొక్క అంశతో జన్మించాడు. సో అది ఆ కలి ప్రభావం అంత ఘోరం. ఇక క్రూరమైన పనులు చేసే దుశ్శాసనుడు, దుర్ముఖుడు, దుస్సహుడు మున్నగు నూరుగురు పులస్త్య వంశీయులైన రాక్షసులే దుర్యోధనునికి తోడుగా ఉన్నారు. ధృతరాష్ట్రునికి వైశ్య స్త్రీ యందు పుట్టిన యుయుత్సుడు నూట ఒకటో వాడు. వాస్తవానికి ఈ దుర్యోధనుడి కన్నా ముందే పుట్టినవాడు యుయుత్సుడు. ఈ గాంధారితో పాటు ఒక వైశ్య స్త్రీ వస్తుంది, ఆమెతో ధృతరాష్ట్రుడు కలుస్తాడు. అలా పుట్టినటువంటి యుయుత్సుడు. బట్ అఫీషియల్గా అన్నప్పుడు గాంధారికి పుట్టినవాడు కౌంట్ అవుతాడు కాబట్టి దుర్యోధనుడు. ఇక ధృతరాష్ట్రుడి యొక్క నూరుగురు పుత్రుల పేర్లను జ్యేష్ఠ క్రమంలో చెప్పవలసింది అని జనమేజయుడు వైశంపాయన్ని అడుగున్నాడు. మీరు చాలామందికి ఇదే doubt, including myself. So వైశంపాయనుడు చెప్తున్నా చూడండి. దుర్యోధనుడు నెంబర్ వన్, నెంబర్ టూ యుయుత్సుడు, నెంబర్ త్రీ దుశ్శాసనుడు, నెంబర్ ఫోర్ దుస్సహుడు, నెంబర్ ఫైవ్ దుస్సలుడు, నెంబర్ సిక్స్ దుర్ముఖుడు, నెంబర్ సెవెన్ వింశతి, నెంబర్ ఎయిట్ వికర్ణుడు, నెంబర్ నైన్ జలసంధుడు, నెంబర్ టెన్ సులోచనుడు, నెంబర్ లెవెన్ విందుడు, నెంబర్ ట్వెల్వ్ అనువిందుడు, నెంబర్ థర్టీన్ దుర్దర్శుడు, నెంబర్ ఫోర్టీన్ సుబాహువు, నెంబర్ ఫిఫ్టీన్ దుష్పదర్శినుడు, సిక్స్టీన్ దుర్మర్షణుడు దుర్మర్షణుడు, సెవెంటీన్ దుర్ముఖుడు, ఎయిటీన్ దుష్కర్ణుడు, నైన్టీన్ కర్ణుడు. ఆ కర్ణుడు వేరు, ఈ కర్ణుడు వేరు. ట్వంటీ చిత్రుడు, ట్వంటీ వన్ ఉపచిత్రుడు, ట్వంటీ టూ చిత్రాక్షుడు, ట్వంటీ త్రీ చారుడు, ట్వంటీ ఫోర్ చిత్రాంగదుడు. మరలా చిత్రాంగదుడు అన్నప్పుడు ఈ ధృతరాష్ట్రునికి సంబంధించి పాండురాజు సంబంధించి తండ్రి అన్న వేళ వచ్చింది కదా, మళ్ళీ ఆ క్యాండిడేట్ కాదు, ఈ చిత్రాంగదుడు వేరు. దుర్మర్దుడు, దుష్పదర్శుడు, వివిత్సుడు, వికటుడు, సముడు, ఊర్ణనాభుడు, పద్మనాభుడు, నందుడు, ఉపనందుడు, సేనాపతి, సుషేనుడు, కుండోధరుడు, మహోదరుడు, చిత్రబాహువు, చిత్రవర్మ, సువర్మ, దుర్విరోచనుడు, అయోబాహువు, మహాబాహువు, చిత్రచాపుడు, సుకండులుడు, భీమవేగుడు, భీమబలుడు, బలాకి, భీముడు, విక్రముడు. ఇక్కడికి యాభై, యాభై ఒకటి ఉగ్రాయుధుడు, యాభై రెండు భీమశరుడు, యాభై మూడు కనకాయువు, యాభై నాలుగు దృఢాయుధుడు, నెక్స్ట్ దృఢవర్మ, దృఢక్షత్రుడు, సోమకీర్తి, అనూధరుడు, జరాసంధుడు. మరల ఇక్కడ ఉండే మెయిన్ జరాసంధుడు అతను వేరు, ఇతను వేరు. దృఢసంధుడు, సత్యసంధుడు, సహస్రవాకు, ఉగ్రశ్రవుడు, ఉగ్రసేనుడు, క్షేమమూర్తి, అపరాజితుడు, పండితకుడు, విశాలాక్షుడు, దురాధనుడు, దృఢహస్తుడు, సుహస్తుడు, వాతవేగుడు, సువర్చసుడు, ఆదిత్యకేతువు, బహవాషి, నాగదత్తుడు, అనుయాయి, కవచి, నిషంగి, దండి, దండదారుడు, ధనుగ్రహుడు, ఉగ్రుడు, భీమరథుడు, వీరుడు, వీరబాహువు, అలోలుపుడు, అభయుడు, రౌద్రకర్ముడు, దృఢరథుడు, అనాదృశ్యుడు, కుండభేది, విరావి, దీర్ఘలోచనుడు, దీర్ఘబాహువు, మహాబాహువు, వృడోరువు, కనకాంగగదుడు, కుండజుడు, చిత్రకుడు. ఇలా నూరుగురు కుమారులు, తర్వాత దుశ్శల కూతురు. ఓకే, నేను ఇన్ని రోజులు యూత్సుడు ఒకటి సెపరేటు, వీళ్ళు వచ్చేసి వంద మంది అంటే నూటొక్క మంది, దుస్సల సో మొత్తం నూట రెండు మంది అనుకుంటున్నా. సో అలా కాదు, యూత్సుడు ఒకటి సెపరేటు, వీళ్ళు వచ్చేసి తొంభై తొమ్మిది మంది, దుస్సల వచ్చేసి కూతురు. Then కౌరవులు వంద మంది ఇంక్లూడింగ్ దుస్సల, తొంభై తొమ్మిది మంది మగవాళ్ళు, ఒక ఆడపిల్ల. అండ్ యూత్సుడు వచ్చేసి సెపరేట్, బట్ వీళ్ళలో ఒక భాగం అన్నట్టే. బట్ ఫైనల్లీ అతను మాత్రం ఇతనితో ఉండడు అన్నట్టు దుర్యోధనుడి సైడ్. సో ధృతరాష్ట్రునికి వైశ్య స్త్రీ యందు కలిగిన యూత్సుడు నూట ఒకటవ కుమారుడు. వీరు కాక ఒక కూతురు కూడా ఉంది. ఊరిని ఇదేంటి ఇష్టం మరలా? నేను వ్యాస మహాభారతం ఎందుకు తీసుకున్నానంటే మన తెలుగు మహాభారతంలో ఎక్కడో కల్పితాలు ఉంటున్నాయి కొన్ని కొన్ని, నేను అలా అనుకున్నా. వీళ్ళు చూడండి, ఫస్ట్ దుర్యోధనుడు, రెండు యూత్సుడు, మూడు దుశ్శాసనుడు అన్నారు. రెండు యూత్సుడు వచ్చేసి మనం వైశ్య స్త్రీతో పుట్టినటువంటి బిడ్డ అనుకున్నాం. కానీ ఇక్కడేంటి, యూత్సుడు అక్కడొకడున్నాడు, ఇక్కడ ఒకడున్నాడు.
ఇటువంటి చప్పుడే కన్ఫ్యూజన్ వస్తుందన్నమాట. మీలో కూడా ఎవరికన్నా ఈ విషయంలో క్లారిటీ ఏమైనా ఉంటే కొంచెం కామెంట్లో తెలియచేయండి. అంటే ఇద్దరు యూత్సులు ఉన్నారా అని. సరే, ఇప్పుడు క్లారిటీ ఏంటి? మనం ఇందాక తెగ చెప్పేసుకున్నాం తొంభై తొమ్మిది మంది ఒకళ్ళు వంద మంది అని, తొంభై తొమ్మిది మగవాళ్ళు ఒక ఆడపిల్లని. దాని కిందే ఇచ్చినారు, నేను చూడలే. ధృతరాష్ట్రునికి వైశ్య స్త్రీ యందు కలిగిన యూత్సుడు నూట ఒకటవ కుమారుడు, వీరు కాక ఒక కూతురు. సో అది విషయం. ఇక జ్యేష్ఠాన్ని పూర్విగా ధార్తరాష్ట్రుల పేర్లు అన్నీ తెలిసినవే కదా. వీరందరూ అతిరథులు, శూరులు, యుద్ధ విశారదులును. రాజా, వీరందరూ వేద విధులు, శాస్త్రకోవిదులు, సంగ్రామ విద్యలో ప్రవీణులు, విద్య చేత వంశం చేత విరాజిల్లుతున్నవారు. రాజా, వారందరికీ తగిన భార్యలు వచ్చారు. దుస్సలను శకుని సలహాపై సింధురాజైన జయద్రథునికిచ్చి వివాహం చేశారు. ధర్మం యొక్క అంశతో పుట్టినవాడు యుధిష్ఠిరుడు. That means Dharmaraju యుధిష్ఠిరుడు అంటే. ఇక వాయు అంశతో భీమసేనుడు, దేవేంద్రుని అంశతో అర్జునుడు, దేవేంద్రుడు ఇంద్రుడు, అశ్విని దేవతల అంశతో సర్వభూత మనోహరులైన నకుల సహదేవులు పుట్టారు. నకుల సహదేవులు చాలా గొప్ప అందంగా ఉంటారంట. ఇక చంద్రుని కుమారుడైన వర్చసుడు అర్జునుడి పుత్రుడైన అభిమన్యుడిగా జన్మించాడు. అతడు అవతరించే సమయంలో చంద్రుడు దేవతలతో ఇలా చెప్పాడు, నా ప్రాణాల కంటే మిక్కిలి ప్రియమైన నా కుమారుని నేను ఇవ్వను. అందులో ఒక ఒప్పందం చేయండి, దాన్ని అతిక్రమించడానికి వీలు లేదు. భూమిపై రాక్షసులను సంహరించడం అనే దేవతల కార్యం మన కార్యమే. అందువల్ల అక్కడికి వర్చసుడు వెళ్తున్నాడు, కానీ ఎంతో కాలం ఉండడు. ఇంద్రుని కొడుకు పాండురాజు కుమారులలో ప్రతాపవంతుడైన అర్జునుడిగా విఖ్యాతుడు నారాయణుని మిత్రుడిగా జన్మించున్నాడు. అటువంటి అర్జునుడికి కొడుకుగా ఈ వర్చసుడు జన్మిస్తాడు. బాలుడిగానే మహారథునిగా గుర్తింపబడతాడు. పదహారు సంవత్సరాలు మాత్రమే అక్కడ ఉంటాడు. మరలి పదహారు సంవత్సరాలు అన్నప్పుడు కూడా దీనికి సంబంధించి మరలా ఒక ఇది అన్నట్టు ఉపనయమో సమేతో చేస్తారట. అప్పటి నుంచి పదహారు సంవత్సరాలు కౌంట్ అని అంటారు. లేదు పుట్టినప్పటి నుంచి పదహారు సంవత్సరాలు కౌంట్ అంటారు. పుట్టినప్పటి నుంచి పదహారు సంవత్సరాల కౌంట్ ఏంటి, పెళ్ళిళ్ళు ఏంటి, పిల్లలేంటి? సో ఇక్కడ కూడా మరలా కన్ఫ్యూజన్ అన్నమాట. సరే, ఇందులో ఉన్నది మనం చదువుకుంటున్నాం, ఇన్డెప్త్లో నుంచి మరలా మాట్లాడుకుందాం. సో పాయింట్ ఏంటి ఇప్పుడు? ఆల్రెడీ అర్జునుడు ఆల్రెడీ జన్మించున్నాడు. అర్జునుడి కొడుకుగా నా కొడుకు వర్చసుడు జన్మిస్తాడు, కానీ పదహారు సంవత్సరాలు మాత్రమే ఉంటాడు. ఇతనికి పదహారు సంవత్సరాలు వచ్చేసరికి మహాసంగ్రామం జరుగుతుంది. ఆ యుద్ధంలో వీరులంతా శత్రు వీర వినాశనాన్ని చేస్తారు. ఒకనాడు నరనారాయణులు లేని సమయంలో శత్రువీరులు చక్రవ్యూహం రచించి దేవతలతో యుద్ధం చేస్తారు. ఆ యుద్ధంలో బాలుడైన నా కుమారుడు అభేద్యమైన చక్రవ్యూహంలో ప్రవేశించి నిర్భయంగా విహరించి శత్రు విహారం చేస్తాడు. సో ఓ రకంగా చంద్రుడు అనమాట అభిమన్యుడు త్వరగా చనిపోవడానికి కారణం. ఆల్రెడీ చంపాల్సిన చంపేస్తాడు, ఇక యుద్ధంలో చనిపోవాల్సిన వాడు చనిపోతారు. మీ కొంచెం ముందుగా అన్నప్పుడు నా కొడుకు వర్చస్సుడు అభిమన్యుడిగా పుట్టి చనిపోయి పైకి వస్తాడు అని చెప్తూ ఉన్నాడు. సరే, ఈరోజు కౌరవుల గురించి మాట్లాడుకున్నాం, పాండవుల గురించి మాట్లాడుకున్నాం, వాళ్ళ పేర్లు తెలుసుకున్నాం. అండ్ అభిమన్యుడికి సంబంధించి ఎందుకు పదహారు సంవత్సరాలుగా చనిపోయి అన్నాడు, దాని వెనుకున్నటువంటి సీక్రెట్ అది కూడా మనం మాట్లాడుకున్నాం. ఇక రిమైనింగ్ వాళ్ళు రేపు డిస్కస్ చేద్దాం.